అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం ఈ రోడ్డు అదే బ్లాస్ట్ చేస్తున్న విషయం తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా కౌన్సిలర్ హుస్సేన్ బాషా వచ్చి పరిశీలించి ప్రశ్నించగా హుస్సేన్ బాషాని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు మా కౌన్సిలర్ హుస్సేన్ బాషాని బెదిరించడం జరిగింది. ఆయన భయభ్రాంతులకు గురై సాయంత్రం నుంచి కనపడడం లేదు, ఎక్కడికి వెళ్ళినాను కనపడడం లేదు. సరే అని ఈరోజు మేము మార్నింగ్ చూసాము. ఇంత ఎత్తున రోడ్డు బ్లాస్ట్ కావడానికి కారణం, మెయిన్ రీజన్ కారణం ఇక్కడ అండర్ డ్రైనేజ్ బ్లాక్ అయింది. ఆ బ్లాక్ ఎందుకు అయిందంటే ఎల్లునూరు రోడ్లో తన తోడలుడైన అంబటి రాఘవారెడ్డి వాళ్ళ వెంచర్ కోసము సైడు కాల్వని ఓపెన్ డ్రైన్ని అండర్ డ్రైన్లో కలపడం వల్ల ఆ రోజే మేము గతంలో చెప్పాం, ఓపెన్ డ్రైన్ అండర్ డ్రైన్లో కలిపితే కనుక మొత్తం ఊరంతా నాశనం అయిపోతుంది, ఈ విధంగా నీళ్ళు వచ్చేస్తాయి, రోడ్డు కిందికి వెళ్ళిపోతుంది, అండర్ డ్రైనేజ్ అంతా బ్లాక్ అవుతుంది, మొత్తం అండర్ డ్రైనేజ్ వ్యవస్థనే మొత్తం భ్రష్టు పడుతుంది. ఆ రోజు మేము చెప్పాం. కరెక్ట్గా ఈ రోజు ఇదే జరుగుతుంది. ఇక్కడే కాదు, చాలా ప్రాంతాల్లోనూ ఇలాగే జరుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి స్వార్థ ప్రయోజనం కోసం ఆ రోజు మీరు అనధికారికంగా కోర్టు ఆర్డర్ను బేఖాతరు చేస్తూ మీరు చేసినటువంటి పనికి మూల్యం ఈ విధంగా వాటిలో డ్రైనేజ్ బ్లాక్ అయ్యి ఈ రోడ్డు అంతా బ్లాస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇంత పెద్ద ఎత్తున రోడ్డు బ్లాస్ట్ చేస్తుంటే ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది కానీ మున్సిపల్ కమిషనర్ ఎటువంటి ఇంటిమేషన్ లేదు, ఒక వర్క్ ఆర్డర్ లేదు. వర్క్ ఆర్డర్ లేకోకుండా ఇంత పెద్దగా రోడ్డు పగలగొడుతుంటే ఇక్కడ ఉన్న కమిషనర్ ఏం చేస్తున్నారని నా యొక్క ప్రశ్న. ఎందుకంటే వర్క్ ఆర్డర్ లేకుండా ఎంతవరకు పనిచేస్తారు అంటే ఇష్టం వచ్చినట్లు ఎక్కడ రోడ్డు అంటే అక్కడ రోడ్డు కొట్టుకుంటూ పోయి బ్లాక్ అయినటువంటి చేసుకుంటూ పోయే ఆస్కారం ఉంటుందా? అక్కడ కమిషనర్ ఉండి అక్కడ కోర్టు చెప్పినా వినరు. ఇక్కడ మీ ఇష్టం వచ్చినట్టు మీరు పగలగొట్టుకుంటూ పోతారు. మేము మా చైర్మన్ గారు ముందు అదే చెప్పినారు, ఖచ్చితంగా అంటే సైడ్ కాలంలో ఉండాలా, ఓపెన్ డ్రైన్ ఉండాలా, లేకపోతే ఓపెన్ డ్రైన్లన్నీ అండర్ డ్రైనేజ్ కలవడం వల్ల మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ బ్లాక్ అవుతుంది, అస్తవ్యస్తం అవుతుంది. ఆ రోజు మా చైర్మన్ గారు చెప్పారు. సరిగ్గా అదే ఈ రోజు జరుగుతుంది. ఓపెన్ డ్రైన్ లేకోకుండా under drain, open drain under drain కలవడం వల్ల మొత్తం అండర్ డ్రైనేజ్ అంతా బ్లాస్ట్ అవుతుంది. మీరు ప్రజలందరూ ఒకసారి గుర్తించండి, అక్కడ కేవలం ఎల్లనూరు రోడ్లో చేసిన ఓపెన్ డ్రైన్ అండర్ డ్రైన్ కలపడం వల్లే ఈ డ్రైనేజ్ వ్యవస్థ బ్లాక్ అవుతుంది. కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు వెంటనే కప్పిపుచ్చుకోవడం, వాళ్ళు చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లా పగలు కొట్టుకుంటూ అనధికారంగా వీళ్ళందుకు వీళ్ళే పనులు చేసుకుంటూ పోతున్నారు. మరి ఎవరు అనుమతులు ఉన్నాయో ఇంత పెద్ద పని చేస్తున్నారు, ఒక వర్క్ ఆర్డర్ లేరు, ఒక కమిషనర్కి ఇంటిమేషన్ లేదు. కమిషనర్ ఫోన్ చేశాను, నాకేమో తెలియదు అంటున్నాడు. మరి ఈ రోడ్డు పగలగొట్టింది ఎవరు? మరి ఇది క్రైమ్ కిందకే లెక్క. ఎందుకంటే మున్సిపాలిటీ రోడ్డు పగలగొట్టంటే ఒక పర్మిషన్ ఉండాలా, పర్మిషన్ లేకుండా ఇంత రోడ్డు డ్రైనేజ్ పగలగొట్టంటే ఇది క్రైమ్ కిందకి వస్తుంది. కాబట్టి ఈ రోడ్డు పగలగొట్టిన వ్యక్తులపై మేము చర్యలు తీసుకునే మున్సిపల్ కమిషనర్ గారిని మేము కంప్లైంట్ చేస్తాము. తర్వాత under drain, open drain under drainage కలపడం వల్లే మొత్తం తాడిపత్రిలో ఉన్నటువంటి అండర్ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైంది ప్రజలు గుర్తించాలి. మున్సిపల్ కమిషనర్ ఇంకా మీరు గుర్తించండి, ఇప్పటికైనా తేరుకోండి. సమస్యలు ఆ రోజు మీరు సమస్యలు ఆ సమస్యలు ఎన్ని చెప్పినా మీరు ఇల్లు కళ్ళారా చూడండి. చూసిన తర్వాతనే మున్సిపల్ కమిషనర్ కళ్ళు తెచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, ycp నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, పోలీసు వారు గారు కానీ ఒకసారి గమనించండి. మేము చేస్తున్న పని ఆ రోజు ఎందుకు చేశామో కారణం ఈరోజు ఫలితం ఈరోజు చూడండి మీరు ఒకసారి. ఆ రోజు మేము ఎంతగానో ప్రయత్నించినాం. ఆ రోజు మా పనులు జరగకుండా కోర్టు ఆటలను బేఖాతరు చేసి పనిచేసినాం. కానీ ఈరోజు ఫలితం చూడండి. మీరైనా దయచేసి గమనించి కమిషనర్ వారు కానీ తర్వాత పోలీసు వారిని గమనించి మా ఈ తాడిపత్రి సమస్య అర్థం చేసుకొని ఆ ఓపెన్ డ్రైన్ ఉన్నది అండర్ డ్రైన్ కలుగుకోకుండా చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారిని మేము కోరుకుంటున్నాం.
ఆడ నుంచి ఇది.
భాష 6 నిమిషం మాట్లాడి నేర్చుకోండి.
ఎవరు?
6 నిమిషాల్లో చెప్పను, కట్టే కొట్టేసి అని చెప్పాలన్నా చెప్పి.
జేబీఎన్లో కావాలంటే ఇంకేపైనా మా దాంట్లో అట్లా చెప్తేనే అయ్యేది. అట్లా అందరూ చెప్పకూడదు, అట్లా not correct.